రెండోది, బ్యాలెట్ పేపర్లు ఎందుకు వాడుతున్నారు, వెంటనే ఎందుకు కౌంట్ చేస్తున్నారు, మనలాగా నలభై రోజులు తీసుకోకుండా మనం చేయలేమా, మనం ఎందుకు డిఫరెంట్గా ఉండకూడదు అని అన్నారు జడ్జి గారు. రవినాథ్ ఏనా ఆయన పేరు. నేనేమన్నా డిఫరెన్స్ ఎందులో ఉండాలి, మంచిలో ఉండాలా. రష్యన్ ప్రెసిడెంట్ పుటిన్, ఇవి డిక్టేటర్ సిరియన్ ప్రెసిడెంట్, ఎలక్షన్లు పేరుకే జరుగుతాయి అక్కడ. మనము కూడా రష్యా లాగా, సిరియా లాగా, సుడాన్ లాగా, లిబియా లాగా, ఇరాన్ లాగా తయారైపోయామని ప్రపంచం అనుకుంటుంది. అందరూ బ్యాలెట్ పేపర్లు వాడితే మనం ఎందుకు ఈవీఎంలు వాడుతున్నాం? అది బీజేపీ నాయకులకు కూడా చెడ్డ పేరని నిన్న బీజేపీ నాయకులు కూడా కలిశాను. అందరం కలిసి బ్యాలెట్ పేపర్తోనే ఎలక్షన్ పెడదాం. రేపు తెలంగాణ హైకోర్టులో పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్లో చేరిన వాళ్ళని అనర్హత ఓటు అనర్హత వేటు వేయాలి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇరవై ఎనిమిదవ చీఫ్ జస్టిస్ మాయావతి పన్నెండు ఎమ్మెల్యేలు బయటకు వచ్చినప్పుడు అనర్హత వేటు వేసి ఏ విధంగా పనిష్మెంట్ ఇచ్చారో అలాగా మన తెలుగు రాష్ట్రాల్లో, మన దేశంలో ఇప్పుడు ఎందుకు చేయట్లేదు? టెన్త్ షెడ్యూల్ ప్రకారం వాళ్ళు అనర్హులే కదా. ఒక పార్టీ నుంచి పోటీ చేసి ఇంకో పార్టీలో చేరడం అన్నది చట్టవిరుద్ధమే కదా.